చాలామంది రైతులు అడుగుతున్నారు, మాకు ఇన్సులేటర్ ఎలా కట్టాలి, అలాగే solar fencing machine ఏ విధంగా ఇన్స్టలేషన్ చేయాలని. సోలార్ ప్యానల్ ఏ విధంగా ఫిట్ చేయాలని చాలామంది అడుగుతున్నారు. ఈ సోలార్ ప్యానల్ మనకి ఏ విధంగా ఫిట్ చేయాలంటే, ఒకవేళ మనము అది అందుకున్నాం ఒకసారి ఆ ప్లేట్, అదే అది డబ్బా అదే. ఫర్ ఎగ్జాంపుల్ ఇదే సోలార్ ప్యానల్ అనుకోండి. ఇది తూర్పు, పడమర, దక్షిణం, ఉత్తరం. ఇప్పుడు మనం తూర్పుకి ఇట్లా పెట్టామనుకోండి ప్యానల్, ఏమవుతుందంటే మధ్యాహ్నం వరకు మాత్రమే ఎక్కుతుంది. అదే ఒకవేళ పడమరకు పెడితే మధ్యాహ్నం నుంచి ఛార్జింగ్ ఎక్కుతుంది. ఇప్పుడు సూర్యుడు వచ్చేసి దక్షిణానికి ఇట్లా వంగి తిరుగుతాడు కాబట్టి అందుకని ఈ స్లోప్ డౌన్లో మనం ఫస్ట్ ఉదయించిన కాంచి సూర్యుడు అస్తమించేంత వరకు ఛార్జింగ్ ఎక్కుతూనే ఉంటుంది. అట్లనే వచ్చేసి మనం ఈ ప్యానల్ ఫిట్ చేసినాక ప్యానల్ నుంచి ఒక కేబుల్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ ఒక 4 బోల్స్ వేసుకోవాలి. ఏది ఈ స్టాండ్కు మనం అటాచ్ చేసుకునే 4 బోల్స్ వేసుకోవాలి. 4 బోల్స్ వేసుకున్న తర్వాత ఈ ప్యానల్ నుంచి వచ్చిన వైర్ ఉంటుంది కదా, ఈ వైర్ వచ్చేసి మన ఛార్జింగ్ బ్యాటరీకి ఎక్కాలి కదా. ఆ బ్యాటరీకి ఎక్కేటప్పుడు మనకి ఇక్కడ బోర్డులో కనెక్షన్ ఇవ్వాలి. ఇక్కడ వచ్చేసి ఈ బటన్ల కింద సోలార్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. ఈ సోలార్ ప్లగ్ అనేది ఇక్కడ పెట్టాలి. ఇక్కడ పెడతానే ఇక్కడ చూసారా సోలార్ ఛార్జింగ్ అని పడుతుంది. ఈ ఛార్జింగ్ పడితేనే మనకు సోలార్ నుంచి ఛార్జ్ అవుతున్నట్టు ఒక కన్సిడరేషన్ కోసం వస్తాం. అయితే మనము ఇక్కడ వచ్చేసి మిషన్కి ఒక 2 వైర్లు వచ్చింటాయి. బాక్స్కి వచ్చేసి మా బ్యాటరీకి వచ్చేసి ప్లస్ మైనస్ ఉంటుంది. ఎప్పటికైనా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ బ్యాటరీ ప్లస్ అనేది రెడ్ది ఇవ్వాలా, ఈ బ్యాటరీ మైనస్ అనేది బ్లాక్ వైర్ ఇవ్వాలా. వచ్చేసి బోర్డులో ఆప్షన్స్ ఉన్నాయి. బోర్డులో ఆప్షన్స్ ఏమేమి, ఎలా ఉపయోగించాలనే విషయాలు మనం చూద్దాం. ఇప్పుడు మొత్తం అన్నీ ఆఫ్లో ఉన్నాయి కదా. ఇదేంటంటే వోల్ట్ మీటర్. వోల్ట్ మీటర్ అంటే ఏంటంటే బ్యాటరీ ఎన్ని వోల్టేజ్ ఛార్జింగ్ ఉంది అని చూపించడానికి బ్యాటరీ వోల్టేజ్ ఉపయోగపడుతుంది. ఇవి పోర్ట్స్ ఏంటంటారా, ఈ పోర్ట్స్ ఏంటంటే మన సెల్ ఛార్జింగ్లు కానీ డీసీ ఛార్జింగ్ ఏదైనా మీరు దాంతో ఛార్జ్ చేసుకోవచ్చు డీసీ డివైజెస్లో. నెక్స్ట్ ఏంటంటే energizer on off button. Energizer దీన్ని ఆన్ ఆఫ్ చేస్తే, మెయిన్ ఆన్ చేస్తే లైన్కి రెడీగా ఉంది, పోతూ ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే అలారం ఆన్ ఆఫ్ బటన్.
ఈ అలారం ఆన్ ఆఫ్ బటన్ ఎటువంటి పరిస్థితుల్లో అందరు రైతులు కంపల్సరీ గుర్తుంచుకోవాల్సిందంటే అలారం ఆన్ చేయాల్సిందే. చాలామంది ఏం మా ఇష్టం ఏమి, మేము అలారం బటన్ ఆఫ్ చేస్తామంటారు. అలారం బటన్ ఆఫ్ చేస్తే ఏమవుతుందంటే ఒకసారి చెప్తా చూడండి. ఇప్పుడు మామూలుగా ఏంటంటే లైన్ పవర్ ఆన్ చేసిన లైన్కు 100% 100% వోల్టేజ్ పోతుంది. అంటే దాని పవర్ బట్టి 10,000 వోల్ట్సా, 12,000 వోల్ట్సా, 15,000 వోల్ట్సా పోతూ ఉంటుంది. ఇప్పుడు లైన్ బాగుంది, ఎక్కడ కానీ ఏం డ్యామేజ్ లేదు అంటే ఇప్పుడు 15 ఎంతైతే వోల్టేజ్ ఉంటే అంత వోల్టేజ్ లైన్ పోతూ ఉంటుంది. ఇప్పుడు ఒకవేళ లైన్ ఆఫ్ చేస్తే, ఇప్పుడు లైన్ ఆఫ్ చేసినప్పుడు ఏం తెలియదు, బాగుంది ఇప్పుడు లైన్. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ మన దాని మీద లైన్ మీద ఏదైనా కింద పడ్డం కానీ ఏదైనా కట్టె కానీ ఏదైనా పడినప్పుడు ఏమవుతుంది, దాని మీద పడినప్పుడు సగం సగం వోల్టేజ్ కానీ అసలుగా వోల్టేజ్ కానీ డ్రాప్ అయిపోతుంది. అప్పుడు మనకు తెలియదు అలారం బటన్ ఆఫ్ చేస్తే. ఇప్పుడు మనం అలారం బటన్ ఆన్ చేస్తే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒకటి లైవ్లో చూద్దాం బటన్. ఇప్పుడు మనం ఈ గడ్డపార తీసుకొని మనం దాని మీద లైన్ మీద వేద్దాం. లైన్ మీద వేసినప్పుడు వోల్టేజ్ అసలు పోదు, లేకపోతే సగం సగం తగ్గిపోతుంది. మరి జంతువులు తోటలేక వస్తాయి కదా, అందుకోసమని అలారం బటన్ ఆన్ చేయమంటారు. ఇప్పుడు చూపిస్తా చూడండి. ఇప్పుడు మనం వచ్చేసి అక్కడ మేము కావాల్సి ఇంటెన్షనల్గానే లైన్ కింద పడేసాం. దానికి పడ్డం ఏంది అర్థమైందంటే లైన్ ఎక్కడో డ్రాప్ అయిపోతుంది, వోల్టేజ్ డ్రాప్ అయిపోతుంది, మీకు తెలియదు, ఎక్కడో తిరుగుతూ ఉంటారు, పనులు చేసుకుంటూ ఉంటారు. అప్పుడు ఏం చేయాలంటే అలారం ఆన్ చేస్తే మీకు ఏ విధంగా ఇండికేషన్ వస్తుందంటే ఈ విధంగా సౌండ్ వస్తుంది. ఈ విధంగా సైరన్ వచ్చేప్పుడు ఏం చేయాలంటే మనం ఎటువంటి పరిస్థితులలో లైన్ చెక్ చేసుకోవాలా. ఈ విధంగా సౌండ్ వచ్చినప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో మనం లైన్ చెక్ చేసుకోవాలి. లైన్ చెక్ చేసుకోకపోతే ఏమవుతుందంటే కంటిన్యూస్గా మిషన్ మీద ప్రెషర్ పడడం వల్ల దానికి ఏమైతే మనకు ట్రాన్స్ఫార్మర్ ఇష్యూలు కానీ లేకపోతే చిన్న చిన్న బోర్డుల ఇష్యూలు కానీ అన్నీ ఎరేజ్ అవుతాయి. మరి రైతులకు ముఖ్య గమనిక ఏంటంటే మీరు ఎటువంటి పరిస్థితుల్లో అలారం ఆఫ్ చేయొద్దు. అలాగే ఇంకొక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఈ ఫేస్ వైర్కి వచ్చేసి మా బోర్డుల వరకు చెప్తున్నా, ఎందుకంటే మాది హై పవర్ బోర్డులు. మిగతా పవర్ బోర్డులు ఏంటంటే బాక్సుకు తగిలినా బాక్సులో కరెంట్ రావు, అసలు పవర్ దాన్ని ఇట్లాంటి వైర్ కూడా పట్టుకోవచ్చు, కానీ మేము పట్టుకోలేము, అంత వోల్టేజ్ వస్తుంది, మంచి హెవీ క్వాలిటీతో వస్తాయి. కాబట్టి మేము మా రైతులకు తెలియజేస్తున్నాము, మీరు ఎటువంటి పరిస్థితులు ఈ ఫేస్ వైరు భూమికి కానీ బాక్సుకు కానీ ఈ నోడ్ ఎర్త్ వైర్ కానీ ఎటువంటి పరిస్థితుల్లో తగలకూడదు. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ వచ్చేసి 12 అవర్స్ 24 అవర్స్ అనే ఆప్షన్లు ఉన్నాయి. 12 అవర్స్ అంటే ఏంటంటే నైట్ మాత్రమే ఎప్పుడైతే ఈ సోలార్ ప్లేటు మీద ఎండ పడకుండా పోయి ఇక్కడ సోలార్ ఛార్జింగ్ ఆగిపోతుందో అప్పుడు వచ్చేసి మిషన్ 12 అవర్స్ నైట్ ఆన్ అవుతుంది. మళ్ళీ ఎప్పుడైతే సూర్యుడు పొద్దున్నే ఉదయిస్తాడో అప్పుడు ఈ సోలార్ ఛార్జింగ్ వెలుగుతుంది, బల్బు వెలుగుతుంది. అప్పుడు వెలిగినప్పుడు ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. నెక్స్ట్ ఏంటంటే హై పవర్ లో పవర్, అది మీకు ఎట్లా కావాలంటే ఏ విధంగా కావాలంటే ఆ విధంగా పవర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం లైన్కి ఇచ్చింటాం ఆల్రెడీ, ఒకటేమో ఎర్తుకు, ఇట్లా ఎర్తుకు వేసుకోండి. సింపుల్ బడ్జెట్లో మీరు చాలామంది ఎర్త్ రాడ్లు కావాలా, అవి కావాలా, ఇవి కావాలా అంటారు. అవి ఏంటంటే 600 700 రూపీస్ నుంచి అవుతాయి. ఇదే కాకుండా ఒక స్లాబ్ రాడ్ వేసుకోండి, ఒక 50 రూపాయలు కాదు, ఇంట్లో పాత కడ్డీలు వేసుకుంటే కూడా నోటలకి ఎర్తింగ్ సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ ఫేస్ వైర్ ఉంది, ఇదే చాలా ఇంపార్టెంట్. బోర్డు మన్నిక రావాలన్నా మిషన్ బాగుండాలన్నా ఈ ఫేస్ వైర్ మీదే ఆధారపడి ఉంటుంది. ఎందుకని చెప్పనా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ రెండు వైర్లు తగిలినాయి అనుకోండి, బోర్డు షార్ట్ సర్క్యూట్ అవుతుంది. అంటే తొందరలోనే మిషన్ రిపేర్కి వస్తుంది. ఎటువంటి పరిస్థితులలో ఈ ఫేస్ వైరు ఈ బాక్సుకు తగలకూడదు, ఈ నూటల వైరు తగలకూడదు. ఒకవేళ ఈ వైరు భూమికి తగిలితే ఏమవుతుందంటే వోల్టేజ్ డ్రాప్ అయిపోతుంది. ఒకవేళ బాక్స్ తగిలింది అనుకోండి, బాక్స్కి అంతా షార్టేజ్ వస్తుంది. షార్టేజ్ వచ్చేప్పుడు ఏమవుతుందంటే ఒకటి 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 లైట్స్ పోతాయి, మిషన్ పోతాయి, తొందరలోనే రిపేర్కి వస్తుంది. సో ఇవి వచ్చేసి కార్నర్ ఇన్సులేటర్ అంటారండి. ఈ కార్నర్ ఇన్సులేటర్ ఎప్పుడు ఉపయోగపడుతుంది అంటే మనం ఎప్పుడైతే లైన్ ఎక్కడైతే స్టార్ట్ చేస్తామో స్టార్ట్ చేసిన కాడ కార్నర్ ఇన్సులేటర్ వేయాలి. అలాగే ఏవైతే మూలలు ఉంటాయి కదా టర్నింగ్స్, ఆ టర్నింగ్స్లలో ఈ కార్నర్ ఇన్సులేటర్ వేయాలి.